హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం మైదా పంచదార లేకుండా హెల్తీగా కొమ్ములు తయారు చేసుకుందాము. హెల్తీగా చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా గోధుమ పిండి బెల్లంతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అందులోకి ఒక 3 స్పూన్ల బొంబాయి రవ్వను తీసుకోవాలండి. అలాగే ఒక పావు స్పూను వంట సోడా, అలాగే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక పావు కప్పు నెయ్యిని వేడి చేసి ఈ విధంగా వేసుకుని కలుపుకోవాలండి. చూసారు కదా, నెయ్యి వేడిగా ఉంటుంది కదా, ముందు ఇలా స్పూన్తో కలుపుకుని తర్వాత బాగా చేతితో ఈ విధంగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తాన్ని పిండికి బాగా ఈ విధంగా పట్టించుకోవాలి. చూసారు కదా, మనం ఈ విధంగా ముద్ద చేస్తే ముద్ద అయ్యేలాగా ఉండాలండి. ఒకవేళ ఈ విధంగా అవ్వకపోతే కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలా దీన్ని కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక అరగంట తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని దీన్ని ఈ విధంగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండిని ఈ విధంగా ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీటను తీసుకుని దానిపైన కొద్దిగా గోధుమ పిండి చల్లుకొని మనం తీసుకున్న పిండి ముద్దను ఈ విధంగా చపాతీలా ఒత్తుకోవాలి. దీన్ని చపాతీ అంత పలుచగా ఒత్తుకోకూడదండి, కొంచెం మందంగానే దీన్ని తయారు చేసుకోవాలి. మనం చపాతీ చేసుకున్నంత సింపుల్గా ఈ బెల్లం కొమ్ములను తయారు చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నాలుగు వైపులా ఇలా ఎక్కువగా ఉన్న పిండిని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా వీటిని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా 2-3 ఇంచుల పొడవు ఉండేలాగా వీటిని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని తయారు చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా చేసి పెట్టుకుంటే ఇవి పాడవ్వండి, నిలవ కూడా ఉంటాయి. అలాగే పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి ఇవ్వచ్చండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. బయట తినే పని లేకుండా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఒకవేళ గోధుమ పిండితో చేసుకోవడం ఇష్టం లేకపోతే మైదా అలాగే చక్కెరతో చేసిన కొమ్ములు కూడా ఉన్నాయండి. లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా మనం కట్ చేసి ఉంచుకున్న ముక్కలను వేసి వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి.
ఈ విధంగా తిప్పుతూ వీటిని వేయించుకోవాలి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కదండి, ఇవి కొంచెం త్వరగానే వేగిపోతాయి. అలాగే ఈ విధంగా కొంచెం రంగు వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. అలాగే నూనెలో బుడగలు కూడా కొంచెం తగ్గిన తర్వాత వీటిని తీసుకోవాలండి. మనం తీసిన తర్వాత కూడా ఆ వేడికి ఇంకా లోపల ఉడుకుతాయి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అది స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం కరగడానికి కొద్దిగా నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. నీళ్ళు అయితే ఒక పావు గ్లాసు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇది మనకు ఉండపాకం రావాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసి దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండగా పాకాన్ని దించేసుకోవాలి. పాకం ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా వేయించి ఉంచుకున్న ఈ కొమ్ముల్ని ఇందులో వేసి బాగా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల మొత్తం అన్నింటికి పాకం బాగా పట్టుకుంటుంది. అలాగే త్వరగా చల్లారిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుతూ వీటికి పాకాన్ని పట్టించుకోవాలి. చూసారు కదా, పాకం కొమ్ములు మొత్తానికి పట్టేసింది. ఇంతేనండి, చాలా సింపుల్గా వీటిని తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.